ఏంటి దౌర్జన్యం, నన్ను వదలండి అంటూ ఆ యువకుడు కోపంగా తన చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. ఆ సమయంలో అతని బ్యాగ్ తెగిపోవడంతో లోపల ఉన్న పండు ఒకటి బయటపడింది. ఇదేంటి అంటూ ఆ పండును చూసి ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. కాని ఆ యువకుడు సాగర్ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, మీ దగ్గర ఇంతమంది జనాలు ఉన్నారని నా మీద దౌర్జన్యం చేస్తే ఊరుకుంటానా? ఒక్క ఫోన్ కాల్ కొడితే చాలు, మా అన్న వచ్చి ఈ షాప్ మొత్తం నాశనం చేసేస్తాడు అని అన్నాడు. వెంటనే ఒక షాప్ ఓనర్ లేచి నిలబడి, ఈ హైదరాబాద్ సిటీలో వీధికొక అన్న ఉన్నాడు, మీ అన్న పేరు చెప్తే మేం భయపడాలా? మా షాప్కి వచ్చి మమ్మల్ని బెదిరించడానికి ఎంత ధైర్యం నీకు అని అడిగాడు. హైదరాబాద్లో ఎంతమంది అన్నలున్నా కానీ అన్నలకి అన్న మా అన్న పిలవమంటారా? అన్న ఇక్కడికి వస్తే తట్టుకునే ధైర్యం మీకు ఉందా అని కాన్ఫిడెంట్గా అన్నాడు అతను. ఇంకా ఇతనితో మాటలు అనవసరం, వెంటనే బయటకు తరిమేయండి అని సీరియస్గా చూస్తూ సెక్యూరిటీ వాళ్లతో చెప్పింది శ్రావ్య. ఒకసారి నన్ను టచ్ చేసి చూడండి, అప్పుడు మీ షాపు నేలమట్టమవుతుంది అని సాగర్ చెయ్యి విడిపించుకొని 2 అడుగులు వెనక్కి వేశాడు ఆ యువకుడు. వెంటనే తన ఫోన్ తీసి ఒక నంబర్కి కాల్ చేసి, మోహనన్నా, ఇక్కడ నన్ను కొంతమంది చుట్టుముట్టి బెదిరిస్తున్నారు, అర్జెంటుగా నువ్వొచ్చి నన్ను కాపాడన్నా అని అన్నాడు ఆ యువకుడు. రే దద్దమ్మ, ఈసారి ఏం గొడవ తెచ్చావురా అని అవతల వైపు నుంచి కోపంగా అరిచాడు మోహన్. ఆ మాటలు వినగానే అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. అంటే ఇతను మచ్చా మోహన్కి తెలిసినవాడా ఏంటి అని ఒక పెద్దాయన అన్నాడు. అక్కడ అందరూ డబ్బున్న వాళ్లే అయినా వారిలో మోహన్ అంటే ఒక రకమైన భయం ఉంది. కొంతమంది ఈ గొడవలో తలదూర్చకూడదని అక్కడి నుంచి వెళ్లిపోవడానికి సిద్ధపడ్డారు. ఏంటి ఇప్పుడు అందరికీ భయం స్టార్ట్ అయిందా? ఈ జాగ్రత్త ముందు ఉండాలి. ఇప్పుడు అన్నా ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరికి బ్యాండ్ వాయిస్తాడు, ఇక్కడి నుంచి మీలో ఎవరూ తప్పించుకోలేరు అని పొగరుగా వాళ్లతో చెప్పాడు ఆ యువకుడు. ఆ తర్వాత ఫోన్లో మాట్లాడుతూ, అన్నా, నేను 2 ఐటమ్స్ అమ్మడానికి ఒక యాంటిక్స్ షాప్కి వచ్చాను, కానీ అనుకోకుండా వీళ్ళందరూ నన్ను చుట్టుముట్టి దౌర్జన్యం చేస్తున్నారు అని ఉన్నవి లేనివి కల్పించి చెప్పాడు ఆ యువకుడు. అవునా, అంత పని జరిగిందా? నిన్నే కొట్టారంటే వాళ్ళు సామాన్యులు కాదు. నేనిప్పుడే వస్తున్నాను, నువ్వక్కడే ఉండు అని అన్నాడు మోహన్. సరే అన్నా, లొకేషన్ పంపిస్తాను, త్వరగా రా అని చెప్పి ఆ యువకుడు వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసి షాప్ అడ్రస్ మోహన్కి పంపించాడు. ఆ తర్వాత చేతులు కట్టుకుని శ్రావ్య వైపు చూస్తూ, మేడం, మర్యాదగా నేను చెప్పినట్లు నా 2 కోట్లు నాకు ఇప్పించండి, గొడవ చేయకుండా వెళ్ళిపోతాను. మా అన్న వస్తే మాత్రం కథ వేరే ఉంటది. అన్నది నాలా సాఫ్ట్ నేచర్ కాదు, ఫస్ట్ లాగి ఒకటి పీకి తర్వాత మాట్లాడతాడు అని భయపెట్టాలని చూశాడు ఆ యువకుడు. ఆ మాటలు విని శ్రావ్య కోపంతో రగిలిపోయింది. మేడం, ఎందుకొచ్చిన గొడవ చెప్పండి, ఆ డబ్బులేవో వాడి మొహాన కొడితే పీడ విరగడవుతుంది అని ఒక పెద్దాయన హితవు పలికాడు. ఆ మచ్చా మోహన్ గురించి నాకు బాగా తెలుసు శ్రావ్యగారు, వాడు ఎన్నో హత్యలు చేసిన కూనీకోరు. వాడిక్కడికి వచ్చాడంటే అనవసరంగా అందరికీ ప్రమాదం.
ఏదో గుట్టుగా వ్యాపారం చేసుకునే మనకు ఎందుకిలాంటి తగాదాలు అని మరొక షాపు ఓనర్ అన్నాడు. అక్కడ ఎవరూ కూడా ఆ యువకుడిని డబ్బు తిరిగి ఇవ్వమని అడిగే ధైర్యం చేయలేకపోతున్నారు. దీనికి కారణం సాగర్ అని అందరూ అతన్ని తప్పుపట్టారు. 10 నిమిషాల తర్వాత 6 పెద్ద కార్లు షాప్ ఎంట్రన్స్ ముందు ఆగాయి. ఎవర్రా ఇక్కడ మా తమ్ముని కొట్టింది? ముందుకు రండి అని షాప్ లోపలికి వస్తూ గట్టిగా అరిచాడు మోహన్. అతన్ని చూడగానే ఆ యువకుడికి కొండంత ధైర్యం కలిగింది. మోహన్ అన్నా అంటూ వేగంగా అతని దగ్గరికి వెళ్లాడు ఆ యువకుడు. రే టోనీ, ఏం జరిగిందిరా అని అడిగాడు మోహన్. మళ్లీ ఒకసారి మోహన్కి జరిగినదంతా వివరంగా చెప్పాడు టోనీ. అంతా విన్న తర్వాత మోహన్ అక్కడున్న అందరి వైపు చూస్తూ, అర్థమైంది, చిన్నపిల్లాడిని చేసి మా వాణ్ణి మొ మొ అంటూ తడబడ్డాడు మోహన్. మోసం చేయాలని చూశారు అని అతనికి అందించాడు పక్కనే ఉన్న టోనీ. హా, మోసం చేయాలని చూశారు, మా వాడు వెనుక నేనున్నానని తెలీదా అని కోపంగా అరిచాడు మోహన్. సాగర్ తప్ప అందరూ కూడా మోహన్ని చూసి భయపడ్డారు. కొంతమందికి కాళ్ళు చేతులు వణకడం ప్రారంభించాయి. అన్నా, వీళ్ళు నాకు డబ్బు ఇవ్వకపోవడమే కాకుండా పోలీస్ స్టేషన్కి కూడా పంపిస్తామని బెదిరించారన్నా అని కంప్లైంట్ చేశాడు టోనీ. ఓహో, అంత మొనగాళ్ళా మీరు? ఇంతకీ ఈ షాప్ ఓనర్ ఎవరు అని అడిగాడు మోహన్. ఆ మాటలు విని శ్రావ్యముఖం తెల్లగా పాలిపోయింది. ఆమె లేచి నిలబడి తనే ఓనర్నని చెప్పాలి అనుకున్న సమయంలో సాగర్ ఆమె భుజం తడుతూ కూర్చోమని సైగ చేశాడు. ఆ తర్వాత నెమ్మదిగా వెనక్కి తిరిగి మోహన్ ముందుకు వెళ్లాడు. హఠాత్తుగా అక్కడ సాగర్ను చూసి మోహన్ గొంతు తడారిపోయింది. దాంతో నోట్లో నుండి ఒక్క మాట కూడా బయటకు రాకపోవడంతో షాక్తో అలాగే నిలబడిపోయాడు. మోహనన్న, ఓనర్ వీడు కాదు, అదిగో అక్కడ నిలబడి చూస్తుందే ఆ అమ్మాయే అని టోనీ చెప్పాడు. కాని మోహన్ ఆ మాటలు పట్టించుకోకుండా భయం భయంగా సాగర్ వైపు చూస్తూనే ఉన్నాడు. సాగర్ని చూడగానే అతనికి ఒళ్లంతా చెమటలు పట్టాయి. మరి ఇంతకీ సాగర్ చెప్పినట్లుగా ఆ రెండు బ్రేస్లెట్లు అంత ఖరీదు చేస్తాయా? ఆ రెండో బ్రేస్లెట్ ఎక్కడ ఉంది? దానికి సాగర్కి ఏమైనా సంబంధం ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.